అందరికీ నమస్కారం తుఫాను కారణంగా రాష్ట్రంలో గత మూడు రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు రైతులు గత కొన్ని నెలలుగా ఎంతో వ్యయ ప్రయాసాలతో పండించుకున్నటువంటి పంట అంతా కూడా నీట మునిగిపోయి ఈరోజు రైతులు కన్నీరు మున్నీరు అయిపోతున్నారు ఇంకో పక్క కొన్ని ప్రాంతాలలో ఇళ్లలో కూడా మోకాళ్ళ లోతు నీళ్లు గదిల వరకు వచ్చేసి అక్కడ బాధిత ప్రజలు వాళ్ళు తినడానికి భోజనం కూడా లేక వాళ్ళ ఇంట్లో కూర్చోడానికి చోటు కూడా లేక అరచేతుల్లో ప్రాణాలు పెట్టుకుని బిక్కు బిక్కుమంటూ ఎదురు చూస్తున్నారు మరో పక్క పట్టణాల్లో కూడా కొన్ని పట్టణాల్లో కూడా ప్రభుత్వ హాస్పిటల్లోకి ప్రభుత్వ కార్యాలయాల్లోకి కూడా మోకాళ్ళ లోతు నీళ్లు గదుల వరకు కూడా వచ్చేసి ఈరోజు రాష్ట్రం అంతా కూడా ఈ తుఫాను కారణంగా అతలాకుతలం అయిపోయింది ఇలాంటి విపత్తుకర పరిస్థితుల్లో చర్యలు తీసుకోవాల్సినటువంటి ముఖ్యమంత్రి బాధ్యతగా చూ ఉండాల్సినటువంటి ముఖ్యమంత్రి ఈరోజు జగన్ రెడ్డి ఇంట్లో కూర్చున్నాడు మూడు రోజులుగా కానీ ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మాత్రం తన నాయకుల చేత తన కార్యకర్తల చేత పన్నెండు వేల మందితో వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడి అన్యాయం అయిపోయిన రైతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి అండగా నిలబడండి వాళ్ళకి సహాయ కార్యక్రమాలు చే చేయండి అంటూ ఈరోజు సహాయ కార్యక్రమాలు చేయిస్తున్నారు మా ఉంగుటూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గౌరవ గన్ని వీరాంజనేయులు గారు ఈరోజు నీట ములిగిపోయి కన్నీరు మున్నీరు అయిపోతున్న ప్రతి రైతు దగ్గరికి ప్రతి గ్రామానికి ఈ వరద ప్రభావం చూపించినటువంటి ప్రతి గ్రామానికి ఆయన స్వయంగా వెళ్ళి ఆ రైతులకి సహాయ కార్యక్రమాలు చేస్తూ వాళ్ళకి అండగా నిలబడి వాళ్ళకి ధైర్యం చెప్తూ వాళ్ళ తరపున ఈ ప్రభుత్వం మీద పోరాటం చేస్తున్నారు ఒక్కసారి చూడండి ఎంత బాధ అంటే ఎంత బాధ ఇవాడంతా కూడా నిన్న మధ్యాహ్నం నుంచి ఎప్పటి వరకు కూడా మేము వెళ్ళని గ్రామం లేదు తిరగని చోట్లేదు ఎక్కడికి వెళ్ళినా సరే రైతుల ఆక్రమణలో ఎక్కడికి వెళ్ళినా రైతుల దారుణ దారుణంగా బాధలు మా బేమడోళ్ల మండలం అంబరిపేట పంచాయతీ వట్లపట్ల గ్రామం మాకంటే వెంకటసాయం ఒక రైతు పొద్దున వెళ్ళి రైతులు గారు రాసినలా చూసినా ఇంటికి వెళ్ళి కురుకుంబం తాగేశాడు ఎవడెత్తాడు ఈ ప్రాణాలు ఎవరికిస్తాడు సహాయం మీ సిగ్గు మీకు కలెక్టర్ గారు మీరు చూడరా

आइ तो बोलना लाते हैं हम मना के पास बोलना है बोलना है बप्पी साहब तेरे तो तेरी याद आ गई है याद आ लागत है मेरे मालूम है जात होगा लूट करो ना नरिगेरी बोले क्लायंट प्रोब्लेम टेक्नोलॉजी तो डाल क्या किराने रूप मारो ये बात करो ऐसा एक बात है ये वाला वाक्पट्टी सेटअप इसमें ताई क చూశారు కదండి ఇలా ఆయన నియోజకవర్గంలో బాధిత రైతులున్న ప్రతి ప్రాంతానికి కూడా ఆయన వెళ్ళి ఆయన సహాయ కార్యక్రమాలు చేస్తున్నారు ఇలా ఒక్క నియోజకవర్గంలోనే కాదండి ఇలా దెందులూరు చూసుకుంటే చింతమనేని ప్రభాకర్ గారు నిన్న ఏలూరులో బడేటి రాధాకృష్ణయ్య గారు చంటి గారు ఏలూరు ప్రభుత్వ హాస్పిటల్లో మోకాళ్ళ లోతు నీళ్ళు వస్తే ఆయన స్వయంగా నీళ్లు తోడినటువంటి పరిస్థితి అలాగే పోలవరంలో బోరగం శ్రీనివాస్ గారు అలాగే న్యూజువీళ్ళలో ముద్రపోయిన వెంకటేశ్వరరావు గారు ఇలా ప్రతి నియోజకవర్గంలో కూడా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులందరూ కూడా నిన్నటి నుంచి ఈ కుంభవర్షాన్ని కూడా లెక్క చేయకుండా ఇలా భారీ బాధితుల దగ్గరికి వెళ్ళి సహాయ కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఈ అధికార పక్ష ఎమ్మెల్యేలు మంత్రులు వీళ్ళు ఏం చేస్తున్నారో అది కూడా మనం ఒకసారి చూద్దామండి చూడండి మంత్రి గారు శారు కదండీ మంత్రి రోజా గారు రాష్ట్రంలో రైతులు ప్రజలు ఇళ్ళు ములిగిపోయి నీళ్లు నీళ్ళు వచ్చేసి రైతులు పంట ములిగిపోయి కన్నీరు మున్నీరు అయిపోతుంటే ఈవిడి తుఫాన్ని ఎంజాయ్ చేస్తుందండి తుఫాన్లో రీల్స్ చేసుకుంటుంది పాటలకి చూసాం కదా ఎంత ఆనందంగా ఎంత ఉల్లాసంగా ఉత్సాహంగా ఆవిడ రోడ్డు మీద వాన్లో తైతెక్కలాడుతుందో ఒక్కసారి మనందరం చూసాం కదండి ఇది వీళ్ళ పరిస్థితి మరి ఇలాంటి చర్యలు వాళ్ళని ఏమనాలండి సైకోలిజం కాదా ఇది సైకోల్ కాదా వీళ్ళు వేళా మనం ప్రజాప్రతినిధులుగా వెనుకు వెన్నుకున్నది వీళ్ళ మనల్ని పాలించే నాయకులు ఒక్కసారి మన అందరం కూడా ఆలోచన చేసుకోవాలి ఇదే ఇలాంటి విపత్తుకర పరిస్థితుల్లో ఇలాంటి విపత్తుకర పరిస్థితుల్లో మనకి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు గనక ఉండి ఉంటే ఈరోజు పరిస్థితి ఎలా ఉండేది ఒక్కసారి మనం గతం గుర్తు చేసుకోవాలి తప్పకుండా ఈ పరిస్థితుల్లో మనం గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇంతకు మించిన పెద్ద తుఫాను హుద్హత్ తుఫాన్ వచ్చింది తిత్లీ తుఫాన్ వచ్చింది దీనికంటే పది రెట్లు ఎక్కువ ప్రభావం చూపించినటువంటి తుఫాన్లవి హుద్ తుఫాన్ వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నం ఎంత భారీగా నష్టపోయిందో మనందరికీ కూడా తెలుసు ఎంత అల్లకల్లోలం అయిపోయిందో అప్పుడు విశాఖపట్నంలో ఆయన స్వయంగా వెంటనే వచ్చి అక్కడే వారం రోజులు బస్సులో ఉండి ఒక్క వారంలోనే అంత నష్టపోయిన విశాఖపట్నాన్ని మళ్ళీ తిరిగి మామూలు స్థితికి తీసుకొచ్చారు ఆయన చర్యల వలన ఆయన చేపట్టిన కార్యక్రమాల వలన అలాగే తిత్లీ తుఫాన్ అప్పుడు కూడా అంతేకాకుండా ఇలాంటి ఇంత పెద్ద విపత్తులు జరిగినప్పుడు ఆయన ప్రత్యేకంగా కొన్ని జీవోలను తీసుకొచ్చి జీవో నెంబర్ నైన్ హుద్హుద్ తుఫాన్ వచ్చినప్పుడు జీవో నెంబర్ నైన్ ద్వారా తిత్లే తుఫాన్ వచ్చినప్పుడు జీవో నెంబర్ ఫోర్టీన్ ద్వారా తీవ్రంగా నష్టపోయిన రైతులకి ఎక్కువ నష్టపరిహారం వచ్చే విధంగా ఆయన చర్యలు తీసుకున్నారు మరి ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చాక ఏం చేసింది నష్టపరిహారంలో కూడా ఈ జగన్ రెడ్డి కోతలు విధించాడు మూడు రోజులైనా ఇలాంటి తుఫాన్ వచ్చి ఇప్పటి వరకు నోరు మెదపలేదు అడుగు తీసి గడప బయట పెట్టలేదు అతనే కాదు ఆయన మంత్రులు ఎమ్మెల్యేలు కూడా చూసాం కదండీ అప్పుడు హుద్హుద్ తుఫాన్ వచ్చినప్పుడు కూడా ఈ జగన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉండి ఏం చేశాడండి ఏంబి మాల్లో ఎవెంజర్స్ సినిమా చూశాడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఈ మంత్రులు ఏం చేస్తున్నారు ఆనందంగా తుఫాన్లో వానపాట్లు పాడుకుంటున్నారు వీళ్ళనాండి మనం ఎన్నుకున్నది ఒక్కసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచన చేసుకోవాలి ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడాని మనం గమనించుకోవాలి మనందరం కూడా కళ్ళు తెరుచుకుందాం ఈ ప్రభుత్వాన్ని తరిమి తరిమి కొడదాం థ్యాంక్ యూ పాటలు పాడుకుంటున్నారు వేళనాండి మనం ఎన్నుకున్నది ఒక్కసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచన చేసుకోవాలి ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడాని మనం గమనించుకోవాలి మనందరం కూడా కళ్ళు తెరుచుకుందాం ఈ ప్రభుత్వాన్ని తరిమి తరిమి కొడదాం థ్యాంక్ యూ